Good morning friends. నమ్మకం అనేది మనిషిని ముందుకు నడిపిస్తుందండి. అపనమ్మకం మనిషిని కృంగదీసిద్ది. అంటే పాజిటివ్గా ఉండటం, ఏదైనా మనం సాధించగలం అనే దైవ నమ్మకం. ఏ దేవుడైనా సరే ఎవరు నమ్మకం వాళ్ళది. ఇక్కడ నమ్మకమే ఇంపార్టెంట్. నువ్వు నమ్ముకున్న దారిలో విశ్వం నీకు ఆశీర్వాదాన్ని ఇస్తుంటుంది. ఒక ఆయన వయసు రిటైర్డ్ అయ్యాడు. అతని వయసు దాదాపు 80 సంవత్సరాలు ఉంటుంది ప్రస్తుతం. ఇప్పటికీ సైకిల్ మీద తిరుగుతాడు. అతని వాళ్ళ పెద్దల పూర్వీకుల ఆస్తి, అతను సంపాదించింది ఏం లేదు, పూర్వీకుల ఆస్తి. ఆ బ్రిటిష్ కాలం నాటి ఆస్తులన్నీ కూడా వీళ్ళు సాగులో ఉన్నాయన్నమాట. అప్పుడు తర్వాత వీళ్ళు ఆ తర్వాత ఆస్తులు కాజేయాలని చాలామంది ఆ ప్రాంతంలో అతని ఆస్తి కాజేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. పొలం అన్నమాట. దాన్ని కాపాడుకొని ఆ సైకిల్ మీద పోతూ రోజు ఉదయాన్నే అవన్నీ చెక్ చేసుకొని కాపలా కాసుకొని కాపలా కాసుకొని ఇక ఆయన సాయిబాబానే మాత్రమే నమ్ముతాడు. సాయిబాబా గుడికి వెళ్తాడు. ఉదయాన్నే ఎక్కువజామున 5 గంటలకి వెళ్ళి బాబా దర్శనం చేసుకుని దండం పెట్టుకొని వస్తూ ఉంటాడు. నా ఆస్తి నాకు దక్కాలి, నా ఆస్తి నాకు దక్కాలి, నా ఆస్తి నాకు దక్కాలి. ఆ పెండింగ్ పడి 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 ఆస్తి అది ఆ పెండింగ్ దాదాపు ఎకరా 15,000 కాంచి బేరం అడగటం, 15,000 అడిగినప్పుడు ఇతను 30,000 చెప్పడం, అది వేరే వాళ్ళు కూడా ఇది మాకు వస్తుంది మాకు వస్తుంది అని ఆ పెండింగ్లు అనమాట. అది పెండింగ్ పడి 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 ఆ ఆస్తిని దాదాపు 15,000 రూపాయలు అడిగిన ఆస్తిని ఎకరా 75 లక్షల దాకా అమ్మాడు. అంటే అంత దూరం కాపాడుకుంటూ వచ్చాడు దాన్ని. 75 లక్షలు వచ్చేదాకా కాపాడి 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 రోజు సైకిల్ మీద పోతూ దాన్ని కాపలా కాసుకుంటూ ఎవరికి కౌలుకి ఇవ్వకుండా ఎవరికి లీజుకి ఇవ్వకుండా, అంటే రికార్డు పరంగా రిజిస్ట్రేషన్ ఎప్పుడో పూర్వీకులది, రిజిస్ట్రేషన్ లేదు, సాగులో ఉన్నన్నమాట. బ్రిటిష్ కాలంలో సాగు చేసుకునేవాళ్ళు వీళ్ళు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు సాగు కింద రాపించుకునేవాళ్ళు, ఎవరైనా సాగు చేస్తే సాగు కింద పాస్ పుస్తకాలు అవి ఉన్నాయి. వేరే వాళ్ళు మాకు వస్తుందని అట్లా గొడవ జరిగి గొడవ జరిగి గొడవ జరిగి దాదాపు అది ఒక 40 సంవత్సరాలు, 40 కాదండి 50 సంవత్సరాల నుంచి అది జరుగుతూనే ఉంది. అతని వయసు ఇప్పుడు 80 సంవత్సరాలు, ఇప్పటికి ఆరోగ్యంగానే ఉన్నాడు. దాన్ని ఎలాగైనా సాధించుకోవాలి, ఎవరికి దక్కకుండా చేసుకోవాలి, నాది నాకే రావాలని సాగులో ఉన్నది కదా, వీళ్ళ నాన్నగారు అయ్యం నుంచి వీళ్ళ కింద సాగులో ఉన్నది. ఆ పాస్ పుస్తకాలు ఎన్ని తెప్పించుకొని తిరిగి తిరిగి ఆ కాగితాలు ఫైల్స్ పట్టుకొని తిరిగి తిరిగి లాస్ట్కి ఆ సాయిబాబాకి గుడికి రోజు పోయి దండం పెట్టేవాడు. ఈ 50 సంవత్సరాలు కొనాక ఉదయాన్నే 5 గంటలకు పోవటం, సాయిబాబా దండం పెట్టడం, బొట్టు పెట్టుకొని రావటం, విభూతి పెట్టుకోవడం రావటం చేసేవాడు. ఎకరా 15,000 కడిగింది 50 సంవత్సరాలు కొనసాగి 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 50 ఎటగా 50 కాదు 40 సంవత్సరాల క్రితం అనుకుంటే ఎకరా 15,000 కడిగింది. అది 75 లక్షలకి లాస్ట్కి ఇంకా అవతల ఇతనితో మనం పోరాడలేమని చెప్పి వదిలేశారు. ఇతనికే దక్కింది ఫైనల్గా, కోర్టుకు పోకుండానే దక్కింది ఇతనికి. ఎందుకంటే రికార్డు అంతా ఇతని దగ్గర పెట్టుకున్నాడు జాగ్రత్తగా. పాస్ పుస్తకాలు సాగు కింద, మా సాగు కింద ఉన్నట్టుగా రికార్డు అంతా ఇతని కిందే ఉంది.
కాపలా కంటికి రెప్పలా కాపలా కాసుకొని కాపలా కాసుకొని ఫైనల్గా ఎకరా 75 లక్షల లెక్కన అమ్మాడు. ఎన్ని ఎకరాలైనా నేను చెప్పను, పెద్ద అమౌంటే వచ్చింది. అతని నమ్మకం చూశారు ఎంత గొప్పదో. ఇప్పటికీ 80 సంవత్సరాల వయసు వచ్చినా సైకిల్ మీద తిరుగుతూనే ఉన్నాడు అతను. అదే పొద్దున్నే గుడికి వెళ్తాడు, దేవుణ్ణి నమ్ముతాడు, బాబా, ఆయన బాబా నమ్ముతాడు, సాయిబాబాని. ఆయన నమ్మకం అంత గొప్పది. ఒకరు బాబా నమ్ముతారు, ఇంకొకరు జీసస్ని నమ్ముతారు, ఇంకొకరు అలా నమ్ముతారు. ఎవరిని నమ్మేది అనేది కాదు, నమ్మకం అనేది బలంగా ఉండాలి మెయిన్. ఆ నమ్మకంతో అతను దాన్ని సాధించుకొని లాస్ట్కి లబ్ధి పొందాడు అనమాట. 50 సంవత్సరాలు పోరాడాడు. అతని ప్రాణం, అతను ఇప్పుడు కూడా హుషారుగా ఉన్నాడంటే కారణం ఏంటంటే అతని ఆస్తి మీద ఉన్నటువంటి వ్యామోహం, ఎలాగైనా దాన్ని పొందాలనేటువంటి పట్టుదల. ఆ పట్టుదలతోటే సదుద్దేశం వాళ్ళ కిందే ఉంది సాగులు, వేరే వాళ్ళు దాన్ని లాగాలని చూశారు. ఎందుకంటే ఇప్పుడు కాగితాలు కరెక్ట్గా లేని కొంతమంది లాగేసుకుంటున్నారు కదా, ఒకరి స్థలాన్ని ఒకరు లాగేసుకుంటారు కాగితాలు రికార్డు కరెక్ట్గా లేకపోతే. వీళ్ళదే అది, వీళ్ళ నిందే పూర్వం నుంచి వీళ్ళ లెక్కలోనే ఉంది. కానీ దాన్ని ఎన్నెన్నో రకాల వ్యవహారాలు చేసినా కానీ అతను ఆ దేవుణ్ణి నమ్ముకొని, ఆ దేవుణ్ణి చెప్పాను కదా, 100 మంది మనుషులు చేతులు పట్టుకునే కాడికన్నా దేవుడి పాదాలు, ఒక్క దేవుడి పాదాల మీద పడితే ఆయనే పరిష్కారం చేస్తాడు. ఇదే ఉదాహరణ. ఆయన సాయిబాబాని నమ్మాడు. ఆ గుడికి అది అమ్మితే 50,000 ఎంత ఇస్తాడు, 50,000 ఇస్తాడు, ఎక్కువ అమౌంట్ కూడా కాదు, 50,000 ఇస్తాడు. ఆ 50,000 ఇచ్చాడు, ఆయన క్లియర్ అయిపోయింది. కానీ అక్కడ ఆయన ఎంత అమౌంట్ ఇచ్చాడు కాదు, ఆయన భక్తి భావానికి ఆ దేవుడు అనుగ్రహించాడు అనమాట. అంటే డైలీ ఏకోజామునే ఆ వయసులో సైకిల్ తొక్కుంటా ఏకోజాము 4:30 లేచి ఇంటికాడ రెడీ అయ్యి 5 గంటలకు పోయి గుడికాడ పోయి దండం పెట్టుకొని బ్రహ్మముహూర్తంలో పోయి రోజు ప్రతి ఒక్క రోజు క్రమశిక్షణగా పోవడం అంటే సాధ్యమైన పని కాదు కదా. ఆయన దగ్గర దండం పెట్టుకొని ఆ సైకిల్ వేసుకొని వాళ్ళ పొలాలకు అడగపోయి ఆ పొలాలు మళ్ళీ ఎవరైనా ఆక్రమిస్తారా, ఎవరైనా చేశారా చేయని చెప్పి చెక్ చేసుకొని నిరంతరం కష్టపడ్డాడు. 50 సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా 50 సంవత్సరాలు కష్టపడి అది లాస్ట్కి ఫైనల్గా అది అమ్మేసి వాళ్ళ వారసులకి ఇచ్చి ఇవ్వడం జరిగిందనమాట. అలా ఉంటుంది మనకి భక్తి భావం అనేది. కానీ మనం కూడా చాలామంది దేవుణ్ణి నమ్ముతాం, ఆయన ఇచ్చిన తక్కువ అమౌంట్ అయినా దేవుడికి పెద్ద ఫలం ఇచ్చాడు ఆయనకి. కానీ నేను ఏడుకొండల వాడి దగ్గరికి వెళ్తా, ఆయన ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువే మనం అనుకొని ఇచ్చేది కూడా వాస్తవంగా. కానీ మనకు ఫలితం ఎందుకు రావట్లేదంటే ఆయనకున్నంత గట్టి నమ్మకం మన దగ్గర లేదని అనిపిస్తుంది నాకు. అలాగే ఎక్కువ ఎంత దేవుడికి ఎంత ఇస్తున్నాం అనేది కాదు, ఎంత హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా భక్తి భావాలతో మొక్కిస్తున్నాం అనేది ముఖ్యమైనది నాకు అర్థమైంది. ఆయన ఇచ్చిన దాని మీద ఇంకా మనం ఎక్కువే తిరుపతి పోయినప్పుడల్లా ఎక్కువ ఫలాన్ని నేను దేవునికి హుండీలు వేసి రావడం జరుగుతుంటుంది. కానీ ఫలితం ఎందుకు రావట్లేదంటే మనలో ఏదో స్వార్థం ఉంది, అది తెలుసుకోవాలి ముందు. మనలో స్వార్థం అనేది ఎక్కువగా ఉంది. ఆయన ఆస్తి తన ఆస్తి తనకు దక్కాలని దేవుడికి రోజు దండం పెట్టుకున్నాడు. కానీ మనం కూడా మన ఆస్తి దక్కాలని కాదు, మనకి ముందు బాధ్యతలు ఈ బరువులు దిగాలని అనుకుంటున్నాం. కానీ ఎంతవరకు భగవంతుని నమ్ముతున్నాం అనేది ఇక్కడ పాయింట్.
అంటే ఆయన అంత గట్టిగా సంకల్పం మన దగ్గర లేదా, లేకపోతే ఆయన 40-50 సంవత్సరాలు రెగ్యులర్గా తిరగడం వల్ల లాస్ట్లో ఫలితం వచ్చింది. మనకు కూడా అలాగే ఆ ఏడుకొండల వాడు ఇస్తాడా అంటే ఆయనతో పోల్చుకుంటే మనకు కూడా 2004 నుంచి నేను తిరుపతి ఎక్కువ రెగ్యులర్గా వెళ్ళేది. నాకు కూడా అదే విధంగా ఎప్పుడైనా మన బోటలు కూడా అలాగే లాంగ్ పీరియడ్లో ఎప్పుడైనా సరే ఫలం అలాగే ఇస్తాడేమో భవిష్యత్తులో. నమ్మకం అనేది ముఖ్యం. చూశారు కదా, భగవంతుడి ధ్యానం, భగవంతుడిది గట్టిగా నమ్మితే ఏ దేవుడైనా సరే ఎవరి నమ్మకం వాళ్ళది, నమ్మకం గెలుస్తుంది అనేది ఇక్కడ రుజువైంది. అలాంటి పరిష్కారాలు కాని సమస్యలు కూడా భగవంతుడు పరిష్కరిస్తాడు. మనం ఏం చేస్తామంటే ఎల్లయ్యనో పుల్లయ్యనో సుబ్బయ్యనో మధ్యవర్తులు నమ్మి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతుంటాం. కానీ భగవంతుడి దగ్గరికి పోయి ఆ సమస్యని భగవంతుడి దగ్గర పెట్టేసి మనం ఇంకా ఆయనే నమ్ముకుంటే నువ్వు ఏదైనా చేయి స్వామి భగవంతుడా అని పెట్టుకుంటే ఆయనే పరిష్కరిస్తారనేది ఈ విషయంలో రుజువైంది నాకైతే. అందుకనే నేను కూడా చాలా విషయాలు చాలా చాలా మంది పరిశోధన చేసి నాకు అర్థమైందంటే భగవంతుడినే మనం కానీ నమ్మితే మనుషులందరూ ఆటోమేటిక్గా మనుషుల్ని నమ్మితే ప్రయోజనం ఉండదు. మనం ఏంది, ఒక నీళ్ళు వస్తున్నాయి పైనుంచి, ఇక్కడ నీళ్ళు పైనుంచి వచ్చే నీళ్ళు అడ్డు కట్టేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ అడ్డు కట్టేస్తే ఇక్కడ వేస్తే అటు పక్క తెగ్గొట్టుకొని పోయింది. అక్కడ పైనుంచి కనుక రాకుండా ఆపగలిగితే ఇక్కడ నీకు నువ్వు ఎన్ని అడ్డుకట్టలు వేసినా అవసరం లేదు. ఆ వచ్చే ఫ్లోటింగ్ ఆపకుండా మనం ఇక్కడ ముందు కింద పోకుండా ఆపుదామంటే పైనుంచి వచ్చే ఆగవు కదా. ఇక్కడ అడ్డు కట్టేస్తే ప్రయోజనం ఏముంది? పైనుంచి వచ్చే దారిని ఆపేయాలి ముందు. అక్కడ ఆపకుండా మనం ఇక్కడ ఎంత అడ్డం వేసినా ఇక్కడ అడ్డం వేసి తట్టుకుపోతాయి, అక్కడ అడ్డం వేసి తట్టుకుపోతాయి. అలాగే సమస్య కూడా అలాంటిదే. అసలు సమస్యకు మూలం ఎక్కడుందో కనుక్కోవాలి. ఆ మూలాన్ని పరిష్కారం కావాలంటే భగవంతుడి ధ్యానం తప్ప ఏం లేదు. భగవంతుడికి సాధ్యం కానిది లేదు కదా. మనుషుల వల్ల ఏదైనా కాదు కానీ దేవుడి వల్ల మటుకు అన్నీ అవుతాయి. ఎటువంటి కఠిన మనస్తత్వం కూడా మారుస్తాడు భగవంతుడు. అన్ని సమస్యలకు పరిష్కారం భగవంతుడే. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, పడాల్సిన వాడు ఒక్క పాదాల మీద పడితే నీ సమస్యలు పరిష్కారం అవుతాయి. 100 మంది చేతులు పట్టుకునే కాడకన్నా పడాల్సిన వాడు పాదాల మీద పడు, నీ సమస్యలు పరిష్కారం అవుతాయి. నేను ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కాలేదు. ఆయన దర్శన భాగ్యానికి ఈ సంవత్సరం పోవాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఆయన అనుగ్రహం కూడా లభించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏడుకొండల వాడి స్మరణ ఈ మధ్య ఎక్కువైంది మాకు, ఆ చర్చ ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని తిరుమల తిరుపతి దేవస్థానం పోయి దర్శించుకుని వస్తే మనకున్న సమస్యలు పరిష్కారం అవుతాయనేది నా నమ్మకం. 2004లో అలాగే వెళ్ళొచ్చాను ఫస్ట్లో. ఆ తర్వాత చాలా సమస్యలు పరిష్కారమైంది. ఇప్పుడు మేము కొని తెచ్చుకున్నాయో లేకపోతే జన్మ తరహా వచ్చినాయో గత జన్మ కర్మలో చాలా కర్మలు మేము వెంటాడుతున్నాయి, చాలా నష్టాలు కష్టాలు బాధల్లో ఉన్నాం. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోయి పోక 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు ఎన్ని బాధలు జరిగినాయో ఎన్ని కష్టాలు జరిగినాయో, మా అమ్మగారిని కూడా కోల్పోవడం జరిగింది. ఉన్న ఆస్తిని ఒక ఆస్తిని కోల్పోవడం జరిగింది. చాలా డిస్టర్బెన్స్లు, చాలా గొడవలు, ఎవరితో పడినా విభేదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. ఏంటంటే దేవుడికి మనం ఎప్పుడైతే దూరంగా వెళ్తామో ఈ దుష్ట శక్తులన్నీ మన మీద వెంటాడుతుంటాయి అన్నమాట. భగవంతుడి దగ్గరికి పోతే పరిష్కారం కాని సమస్య ఉన్నదనేది నా గట్టి నమ్మకం. ఆ ఏడుకొండల వాడు వెంకటరమణ ఆయన దర్శనం చేసుకుంటే గోవింద గోవింద అంటే ఆయన నా సమస్యల పరిష్కారం చూపిస్తాడని వీడియో పెడుతున్నా. దర్శనానికి పోయించిన తర్వాత, అంటే ఈ నెలలోనే పోతానా లేకపోతే వచ్చే నెలలో వెళ్తానో తెలియదు, కానీ మొత్తానికి పోవాలని ఆలోచన ఉన్నా. ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే సాక్ష్యం కోసం పెడుతున్నా. ఇప్పుడు నేను నిన్న సమస్యలు ఉన్నా కదా, పోయించిన తర్వాత మళ్ళీ ఏదో ఒక సందర్భంలో మనం ఇలాంటి వీడియో ఒకటి చేస్తాం. ఈ సమస్య ఎంతవరకు పరిష్కారం అయింది, ఆ దేవుడి దగ్గర పోకముందు పరిస్థితి ఏంది, పోయించిన తర్వాత పరిస్థితి ఏంది అని సాక్ష్యం కోసమే ఈ వీడియో పెడుతున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.